హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చందుని, Chandu farm నుంచి మాట్లాడుతున్నాను. ఇవన్నీ వచ్చేసి వన్ మంత్ ఓల్డ్ సోనాలి నాటుకోడి పిల్లలండి. ఇవి ఫోర్ వ్యాక్సిన్స్ అయితే కంప్లీట్ అయిపోయిన కోడి పిల్లలు. మీకు ఈ వీటికి ఇంకా డైరెక్ట్గా ఫీడింగ్ ఇచ్చి వాటర్ ఇచ్చుకుంటే సరిపోతుంది. మనం ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ఎక్కడికైనా కూడా బై రోడ్ కానీ బై ట్రైన్ కానీ మినిమం యాభై పిల్లల నుంచి ట్రాన్స్పోర్ట్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. ఒక పిల్ల ధర వచ్చేసి మనం ఎనభై ఐదు రూపాయలు చొప్పున ఇస్తున్నాము. ట్రాన్స్పోర్ట్ అనేది ఎక్స్ట్రా పడుతుందండి, మీరు అయితే అది గమనించగలరు. మీకు ఎక్కడా కూడా పూర్తిగా వ్యాక్సినేషన్స్ అన్నీ కంప్లీట్ అయిపోయి క్వాలిటీగా ఉన్న పిల్లలే మన దగ్గర నుంచి వస్తాయి. ఇప్పుడు ఏంటంటే చాలామంది అమ్మేవాళ్ళు చాలామంది ఉంటారు. ఎక్కడైనా క్వాలిటీ లేకపోతే పిల్ల అనేది మన దగ్గర నిలబడదు. మన దగ్గర ఏంటంటే ఎనిమిది షెడ్లు ఉంటాయండి. ఈ నెల ఒక దాంట్లో మన పిల్లలు వేసామంటే ఒక మళ్ళీ ఆ బ్యాచ్ అయిపోయిన తర్వాత దాంట్లో ఒక నెల రోజుల దాకా పిల్ల అనేది వేయడం జరగదు. ఎందుకంటే వ్యాక్సినేషన్స్ ప్రాపర్గా వేసినా కూడా ఒకే షెడ్లో కంటిన్యూగా పిల్లలు వేయడం వల్ల, గ్యాప్ ఇవ్వకుండా వేయడం వల్ల ఏంటంటే డిసీజ్ అనేది ఫామ్ అవుతుంది, అది పోదు. మీకు దానివల్ల ఏంటంటే మనం ఎంత వ్యాక్సినేషన్స్ వేసినా కూడా డిసీజ్ అనేది వస్తూ ఉంటాయి కోడి పిల్లలకి. అందుకే మనం ఒక షెడ్లో వేసిన తర్వాత ఇంకో షెడ్లోకి వేయం, మీరు అదైతే గమనించగలరు. మన దగ్గర నుంచి వచ్చే ప్రతి పిల్ల మన దగ్గర ఉన్న సీక్రెట్ అదండి. దానివల్ల ఏంటంటే మీకు పిల్ల అనేది చనిపోకుండా ఉంటుంది, మీకు ఎక్కువ మోర్టాలిటీ అనేది కూడా జరగకోకుండా ఉంటుంది. మీకు ఎవరికి కావాల్సిన కూడా ఇవి సోనాలి విషయానికి వస్తే ఏంటంటే ఇవి మీట్ పర్పస్ కానీ ఎగ్స్ పర్పస్ కానీ చాలా బాగుంటాయండి. ఎగ్స్ కూడా మీకు వన్ ఎయిటీ నుంచి టూ హండ్రెడ్ ఎగ్స్ అయితే పెడతాయి. అలాగే మీట్ కూడా చాలా గట్టిగా ఉంటుంది. ఇది డిసీజ్ తట్టుకునే బాడీ అండి. మీకు మన Chandu farms అంటే ఏంటంటే మీకు జెన్యున్గా ఇవ్వడం జరుగుతుంది. మీరు వాట్సాప్లో హాయ్ అని పెట్టినా కూడా మీకు ఏంటంటే మన you groups కూడా వస్తాయి. మీకు యూట్యూబ్లో, ఫేస్బుక్లో, ఇన్స్టాలో ఎక్కడ కొట్టినా Chandu farms అనేది వస్తుంది. మీకు ఎక్కడ కూడా ఇబ్బంది ఉండదండి, క్వాలిటీగా పంపిస్తాము. Okay friends, thank you.